కూటమి ప్రభుత్వ కుట్రతోనే మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ధూళికేశ్వర స్వామి ఆలయం నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్తున్న పుష్పశ్రీవాణి పరిషత్ రాజును పర్మిషన్ లేదని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పుష్పశ్రీవాణి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కళాశాలలు మంజూరావుగా అందులో 10 మెడికల్ కళాశాలను పూర్తి చేశారన్నారు. పేద విద్యార్థులకు విద్యను అందించవలసి ఉండగా కూటమి ప్రభుత్వం కమిషన్ల కోసం 10 మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలకు సరైన వైద్యం అందక పేద ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుందన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ రద్దు చేసినంత వరకు వైసీపీ పోరాడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్రమంతా కూడా 175 నియోజకవర్గాల్లో ఏదైతే పార్టీ తలపెట్టినటువంటి ర్యాలీ కార్యక్రమం ఉందో అందులో భాగంగా ఈ రోజు హెడ్ క్వార్టర్ అయినటువంటి కురుపాంలో మండల రెవెన్యూ ఆఫీసర్ ని ఎంఆర్ఓ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో వాటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయం ఏదైతే తీసుకుందో ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా గత కొద్ది రోజులుగా రాష్ట్రమంతా కూడా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం అనేది రాష్ట్రమంతా కూడా జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలకు ఉచిత మెరుగైన వైద్య విద్య అందించాలన్నటువంటి ఆయన సంకల్పం ఏదైతే ఆయన సంకల్పం ఉందో అందులో భాగంగా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో ఆ 10 మెడికల్ కాలేజీల్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి 25-26 సంవత్సరానికి ప్రజలకి అందించాల్సింది పోయి ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో కేవలం కమిషన్ల కోసం ఈ రోజు ఈ 10 మెడికల్ కాలేజీల్ని కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో కుట్ర పన్నుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిర్ణయం ఏదైతే ఉందో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేవి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే ఉంచాలి. ఏదైతే మీరు తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.